మన రెబల్ స్టార్ Prabhas క్యామియోతో బాక్సాఫీస్ మొత్తాన్ని డే వన్ రోజు ఒక రేంజ్ లో షేక్ చేసిన సినిమా kannappa. సినిమా చివరి ముప్పై నిమిషాల్లో విష్ణు పర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉండటం kannappa సినిమాకి బాక్సాఫీస్ దగ్గర వరుసగా రికార్డు లెవెల్లో నెంబర్స్ కూడా వచ్చాయి.
తో ఫైనల్
ఫైనల్ గా బాక్సాఫీస్ దగ్గర kannappa సినిమా సెకండ్ వీకెండ్ లోకి ఎంటర్ అయింది.
సాటర్డే
సాటర్డే ఇంకా సండే రోజు ఈ సినిమా బుకింగ్స్ అయితే అద్దరిపోయాయని చెప్పాలి. అయితే వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ కోటి రూపాయలకు పైగా షేర్ రావడంతో ఈ సినిమాకి వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ రావడం ఖాయమని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
ఈ
ఇంకా kannappa సినిమాకి రీసెంట్ గానే ఓటీటీ రైట్స్ కూడా హిందీ లాంగ్వేజ్ లో రికార్డు లెవెల్లో ఉండబోతున్నాయని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా బాక్సాఫీస్ దగ్గర kannappa సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం లో ఆరు పాయింట్ ఐదు ఏడు, సీడెడ్ ఏరియాలో రెండు పాయింట్ మూడు నాలుగు, ఉత్తరాంధ్రలో రెండు పాయింట్ సున్నా ఆరు, ఈస్ట్ గోదావరి ఒకటి పాయింట్ ఒకటి ఏడు, వెస్ట్ గోదావరి ఎనభై రెండు లక్షలు, గుంటూరులో ఎనభై ఆరు లక్షలు, కృష్ణా జిల్లాలో డెబ్బై ఎనిమిది లక్షలు, నెల్లూరులో డెబ్బై ఆరు లక్షలు. మన టూ స్టేట్స్ లో ఇప్పటి వరకు పద్దెనిమిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమాకి ముప్పై ఆరు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయని చెప్పాలి. ఇంకా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ నాలుగు ఏడు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర రెండు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్లకు పైగా షేర్ ని యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించి బాక్సాఫీస్ దగ్గర kannappa సినిమా దిమ్మ తిరిగే రికార్డులు నమోదు చేసింది. పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర మనం manchu vishnu kannappa లాంటి మంచి సినిమాతో మంచి కలెక్షన్లు సాధించారని చెప్పాలి. మన తెలుగు ప్రేక్షకుల్లో manchu vishnu పర్ఫార్మెన్స్ కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. kannappa సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.